హలో, నేను మీ cs rao. భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, భారతదేశంలో మూలుగుతున్నటువంటి డబ్బు ఎక్కడుంది అనే దాని మీద మీకు ఈ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పిన విధంగా భారతదేశానికి డబ్బు కొదవలేదు, చాలా డబ్బు ఉందని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి ఆ డబ్బంతా ఎక్కడుంది, ఎలా దాన్ని బయటికి తీయాలి అనేది ఇప్పుడు మోడీ గారు ఆలోచిస్తున్నారు. ప్రధానమంత్రి హోదాలో కొన్ని సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు రాబోయేటువంటి రోజుల్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా తెలుస్తుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లీక్ చేసినటువంటి అంశాల్లో కొన్నింటిని మీ దగ్గరికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు మీరు కూడా ఈ లెక్కల్ని గమనించి భారతదేశంలో ఉండేటువంటి పరిస్థితి ఏంటనేది ఒక అభిప్రాయానికి రావచ్చు. వాస్తవంగా గత అరవై ఏడేళ్లుగా దాదాపు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు, భారత అప్పులు కనుక తీసుకుంటే మనం. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి అప్పులు తీసుకుంటే కనుక వంద లక్షల కోట్లు అని చెప్తున్నారు. అరవై ఏడు సంవత్సరాల్లో అరవై ఏడు అరవై ఏడు సంవత్సరాల్లో పద్నాలుగు మంది పిఎంలు చేసినటువంటి అప్పు సుమారుగా యాభై ఐదు లక్షల కోట్లు. అదే ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి అప్పు మోడీది వంద లక్షల కోట్లు, వంద లక్షల కోట్లు. ఇది ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చెప్తుందంటే భారత జీడిపిలో అప్పులు తక్కువగా ఉంది, తక్కువ రేషియో, ద్రవ్యలోటును కూడా తగ్గిస్తున్నాం కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మౌలిక వనరులని కల్పిస్తున్నాము కాబట్టి సంపద పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం అతిపెద్ద ఐదవ ఆర్థిక వ్యవస్థ, రాబోయేటువంటి రోజుల్లో అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా రెండు వేల నలభై ఏడు కల్లా నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది అని చెప్పి భారత్ వికసిత్ అనేటువంటి నినాదంతో వెళ్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారు. అయితే ఇప్పుడు ఆ భారత్ వికసిత్ అనే టార్గెట్ని రీచ్ కావాలంటే కొన్ని కొన్ని ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి అంశాలని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. దాంట్లో భాగంగా అన్క్లైమ్డ్ బకాయిలు అన్క్లైమ్డ్ బకాయిలు అలాగే నో ఇన్యాక్టివేటెడ్ ఇన్యాక్టివేటెడ్ ఇన్యాక్టివ్ మోడ్లో ఉండేటువంటి బ్యాంక్ ఖాతాలు, ఇన్ యాక్టివ్ మోడ్లో ఉండేటువంటి బ్యాంక్ ఖాతాల్లో సుమారుగా నాలుగున్నర లక్ష కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. సాధారణంగా సెక్యూరిటీ కోసం చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే బ్యాంకులో రికరింగ్ డిపాజిట్లు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మ్యూచువల్ ఫండ్స్లో మ్యూచువల్ ఫండ్స్లో డిపాజిట్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఇన్సూరెన్స్లు కడుతూ ఉంటారు. కొంతమంది ఈపీఎఫ్ ఖాతాల్లో దాచిపెడుతూ ఉంటారు. మరి కొంతమంది స్టాక్స్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఇలా రకరకాల రూపాల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. మినిమం గ్యారెంటీ అని ప్లస్ సెక్యూరిటీ కింద వాటిని ఫీల్ అవుతుంటారు. అయితే ప్రమాదవశాత్తు వాళ్ళు మరణించిన లేదా ఇతరత్ర ప్రమాదాలకు గురైనా క్లెయిమ్ చేసుకున్నటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. అలా క్లెయిమ్ చేసుకోనటువంటి అమౌంటు భారతదేశంలో నాలుగున్నర లక్ష కోట్ల రూపాయలు ఉందని చెప్పి ఇప్పుడు ఉదమ్ అనేటువంటి ఒక పోర్టల్ని క్రియేట్ చేసి దాంట్లో ఇరవై తొమ్మిది బ్యాంకులకు సంబంధించిన వివరాలను పెట్టారు. దాంట్లో అన్క్లైమ్డ్ డిపాజిట్స్, అన్క్లైమ్డ్ ఫండ్స్ ఏమున్నాయి, అలాగే ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఏమున్నాయనే వివరాలు కూడా పెట్టారు. ఇంకా పూర్తి స్థాయిలో పెట్టాల్సి ఉంది. దాన్ని ఉదమ్ అనేటువంటి దాన్ని మీరు ఆర్బీఐకి సంబంధించినటువంటి పోర్టల్ అది, దాన్ని ఓపెన్ చేస్తే మీకు కూడా వివరాలు వస్తాయి. అయితే సాధారణంగా మనం బ్యాంకులో డిపాజిట్ చేస్తే కనుక ముందు చేసుకుంటారు. ఆ తర్వాత మనం డిపాజిట్ టైం అయిపోతే కనుక అప్పుడు మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత అమౌంట్ ఇస్తారు. అయితే లాంగ్ టర్మ్ డిపాజిట్స్ చేసినటువంటి వాళ్ళు ఉంటారు. పిల్లల పెళ్ళిళ్ళకనో లేదంటే చదువులకనో లేదా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ప్రణాళికలతోటి వీళ్ళు రకరకాల సేవింగ్స్ మోడ్స్లో పెడుతూ ఉంటారు డిపాజిట్స్. ప్రధానంగా భారతీయులు పొదుపుకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు మొదటి నుంచి కూడా. అందుకే వీళ్ళు డిపాజిట్లు చేయడమో లేదంటే ఇతరత్ర మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడమో లేదంటే స్టాక్స్లో పెట్టడమో లేదంటే ఈపీఎఫ్ ఖాతాలో దాచిపెట్టుకోవడము, ఇన్సూరెన్స్ చేయడమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేసి వీళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు, క్లెయిమ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రతి ఏడాది ఇరవై ఆరు శాతం ఈ అన్క్లెయిమ్ సంబంధించినటువంటి అమౌంట్ పెరుగుతుందని చెప్పి తాజాగా నివేదిక వచ్చింది. తర్వాత ఇన్సూరెన్స్లో దాదాపుగా ఇన్సూరెన్స్ ఏజెంట్లు అమ్మినటువంటి పాలసీల్లో ఎనభై శాతం అన్క్లెయిమ్డ్ ఉన్నాయంట. అంటే అన్క్లెయిమ్డ్ ఎందుకుంటాయంటే ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి ఏజెంట్ వస్తారు, వచ్చినప్పుడు ఏదో తెలిసిన వాళ్ళు స్నేహితులు ఎవరో ఏజెంట్గా చేరతారు. మనం మొహమాటం కోసం ఫస్ట్ కట్టేస్తాం, ఫస్ట్ ఇది కట్టేస్తాం అమౌంట్, క్లెయిమ్ ఫస్ట్ క్లెయిమ్ కట్టేస్తాం, రెండోది కట్టి కట్టేస్తాం, తర్వాత కట్టం. దాంతో ఆ రెండు ఆ రెండు ఆ సంవత్సరాలు కట్టినటువంటివి ఇవ్వరు, రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టినటువంటివి ఇవ్వరు. అలా వాళ్ళ పాలసీలు కొన్ని ఉంటాయి. ఆ పాలసీలకి అనుగుణంగా కనుక ఈ డిపాజిట్స్ లేదంటే సేవింగ్స్ లేకపోతే కనుక వాటిని మళ్ళీ మనం తీసుకోలేనటువంటి పరిస్థితి. ఒకవేళ పోయినప్పటికి కూడా వాళ్ళు రకరకాల కండిషన్స్ పెట్టి వెనక్కి పంపిస్తుంటారు. దాంతో నాలుగైదు సార్లు తిరిగేసి వెనక్కి వచ్చేస్తూ ఉంటాం. అలా అన్క్లైమ్డ్ అయిపోతాయి కొన్ని. ఇంకా బ్యాంక్ డిపాజిట్స్ చేసి ఉంటారు. బ్యాంక్ డిపాజిట్ చేసిన తర్వాత పది సంవత్సరాల పాటు కనుక వాళ్ళు లావాదేవీలు జరపకపోతే అది అన్క్లైమ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ చనిపోతే కనుక దాన్ని బయటికి తీసుకురావాలంటే నానా రకాల సర్టిఫికేట్లు అడుగుతారు. Death certificate, birth certificate, nativity certificate, financial certificate, ఇలా రకరకాల సర్టిఫికేట్లు అడుగుతారు. దాన్ని మళ్ళీ ఫిలప్ చేసి సెంట్రల్కి పంపించాలి, ఆర్బీఐకి పంపించాలి, ఆర్బీఐ నుంచి క్లియరెన్స్ కావాలి. ఇదంతా జరిగేటప్పుడు ప్రాసెస్ దాదాపు ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ తీసుకుంటుంది. ఆ ప్రాసెస్ చేయడానికి కనీసం బ్యాంకుల చుట్టూ ఒక వారం పాటు తిరగాలి. ఎందుకంటే నేను కూడా నాకు అనుభవం ఉంది, తిరిగి నేను ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడి కూడా నాకు రాలా, అక్కడ మేనేజర్ తెలుసు కాబట్టి నాకు వచ్చినాయి. మామూలు వాళ్ళు అయితే తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో అలాంటి స్థితిలో వదిలిపెట్టేస్తుండే. కారణం ఏదైనప్పటికీ రకరకాలుగా వదిలిపెట్టినటువంటి డబ్బులు అన్క్లెయిమ్ అమౌంట్ ఇన్యాక్టివ్ మూడ్లోకి వెళ్ళిపోయిన అమౌంట్ నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఉంది. మరి ఈ అమౌంట్ తీసుకోవచ్చు కదా గవర్నమెంట్ అని అంటే రూల్స్ ఒప్పుకోవు. పోనీ ఆర్బీఐ తీసుకోవచ్చు కదా అంటే రూల్స్ ఒప్పుకోవు. కాబట్టి ఈ రూల్స్ను మార్చేసి ఈ నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలని బయటికి తీసుకొచ్చేదానికి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఫైనాన్షియల్ సోర్సెస్ని బిల్డప్ చేసుకునే దానికి, భారతదేశంలో ఉండేటువంటి అంతర్గతంగా ఉండే బ్లాక్ మనీని తీసుకురావడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇదొకటి. సో దాన్ని తీసుకురావడానికి నిబంధనలు మార్చాలి, నిబంధనలు మార్చి దాన్ని తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఈ నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో దీంట్లో నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, నేను సేకరించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ సంస్థలో అన్క్లైమ్డ్ అమౌంట్ ఎంత ఉంది అని చెప్పి మనం చూస్తే కనుక ఎల్ఐసి ఎల్ఐసిలో ఒక లక్ష యాభై ఏడు వేల ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్లు ఉంది. ఏది ఓన్లీ ఎల్ఐసిలో అన్క్లైమ్డ్ అమౌంట్. ఇక ఐసిఐసిఐ ఐసిఐసిఐ పొటెన్షియల్లో ఐసిఐసిఐ పొటెన్షియల్లో ఎంత ఉంది? తొమ్మిది వందల పదిహేను కోట్ల తొమ్మిది వందల పదిహేను కోట్ల ఎనభై లక్షలు ఉంది. ఇది అన్క్లైమ్డ్ అమౌంట్, అంటే ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఇక రిలయన్స్ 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 చూస్తే కనుక రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు. రిలయన్స్ రెండు వందల తొంభై రెండు కోట్ల నలభై లక్షలు ఉంది రిలయన్స్ది. ఇక ఎస్బీఐ ఎస్బీఐ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు కోట్ల రెండు వందల ముప్పై ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షలు ఉంది. ఇక general insurance G S G I general insurance, ఈ జనరల్ ఇన్సూరెన్స్ మూడు వేల కోట్లు ఉంది. మూడు వేల కోట్లు అన్క్లెయిమ్డ్ అమౌంట్ మూడు వేల కోట్లు. ఇక ఐసిఐసిఐ లాంబార్డ్, రకరకాల స్కీమ్స్ ఉన్నాయి కదా, ఇది ఐసిఐసిఐ లాంబార్డ్లో ఐదు వందల ఆరు కోట్ల ఐదు వందల ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షలు ఉంది ఇది. ఇక United insurance U I United insurance దీంట్లో రెండు వందల పదిహేడు కోట్ల రెండు వందల పదిహేడు కోట్ల పదిహేను లక్షలు ఉంది. ఇక New India insurance New India insurance N I A N I A నూట డెబ్బై ఐదు కోట్ల నూట డెబ్బై ఐదు కోట్ల తొంభై రెండు లక్షలు ఉంది. ఇక National India insurance National India insurance దీంట్లో నూట అరవై ఆరు కోట్ల నూట అరవై ఆరు కోట్ల అరవై నాలుగు లక్షలు ఉంది, అరవై ఆరు ఐదు ఉంది. ఇక ఇది తీసుకుంటే బ్యాంకుల్లో వివిధ రకాల బ్యాంకులు ఉన్నాయి కదా, వివిధ రకాల బ్యాంకుల్లో ఉంది. అంటే ఇతర బ్యాంకులు ఎస్బీఐ కాకుండా వివిధ రకాల ప్రైవేట్ బ్యాంకుల్లో దీంట్లో డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది వేల రెండు రెండు వందల పదమూడు కోట్లు ఉంది. డెబ్బై ఎనిమిది వేల రెండు వందల పదమూడు కోట్లు ఉంది. ఇవి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇవి కాకుండా మళ్ళా మ్యూచువల్ ఫండ్స్ మ్యూచువల్ ఫండ్స్లో మ్యూచువల్ ఫండ్స్లో మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి మూడు వందల ఇరవై మూడు కోట్లు మూడు వందల ఇరవై మూడు కోట్లు మ్యూచువల్ ఫండ్స్లో. తర్వాత సెక్యూరిటీస్లో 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 నూట ఎనభై మూడు కోట్లు సెక్యూరిటీస్లో నూట ఎనభై మూడు కోట్లు. ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్లు. సో ఇది టెంటేటివ్గా నేను సెబీలో అమౌంట్, ఇది సెబీకి సంబంధించి, ఇదేమో మామూలుగా ఇన్సూరెన్స్కి సంబంధించి, ఈ సెబీకి సంబంధించినటువంటి అమౌంట్. ఈ మొత్తం కలిపి సుమారుగా సుమారుగా నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేల కోట్లు యాభై వేల కోట్లు ఉంటుందని అంచనా సుమారుగా ఇది. సో ఈ నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కనుక తీసుకురాగలిగితే చాలా వరకు ఇండియాలో ఉన్నటువంటి అప్పులు కనీసం వడ్డీ కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది, తర్వాత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఫండ్స్ తీసుకొస్తాం. మరి దీనికి రూల్స్ ఉన్నాయా అంటే రూల్స్ లేవు, రూల్స్ ఫ్రేమ్ చేయాలి. అందుకే కొత్త రూల్స్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చి ఈ అమౌంట్ని అన్క్లైమ్డ్ ఇన్యాక్టివ్ మోడ్లో ఉన్నటువంటి దాన్ని మొత్తం తీసుకొచ్చి గవర్నమెంట్కి జమ చేయాలి ఆర్బీఐ త్రూ ఆర్బీఐ ద్వారా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే రియల్ ఎస్టేట్ పెట్టుబడులు, బ్లాక్ మనీ దాంట్లో ఎక్కువ ఉంది, దాన్ని బయట తీసుకురావాలనుకుంటున్నారు. తర్వాత గోల్డ్, గోల్డ్ నా చట్టం ప్రకారం ఇరవై ఐదు తులాల కంటే ఎక్కువ ఉండకూడదు పెళ్ళైనటువంటి వాళ్ళకి. అదే పెళ్లి కానటువంటి వాళ్ళకైతే పదిహేను తులాల కన్నా ఎక్కువ ఉండకూడదు, పురుషులకైతే పది తులాల కన్నా ఎక్కువ ఉండకూడదు. సో ఇలా చాలా చాలా నామ్స్ ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి ఆలోచన నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. మరి ఇది కనుక చేస్తే ఇప్పుడు నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఇమీడియట్గా. ఇదంతా కూడా అన్క్లైమ్ ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అంత భారతీయులకు సంబంధించినటువంటి అమౌంట్ ఇది. బట్ అది ఊరికే బ్యాంకుల్లో లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో లేదా ఇన్సూరెన్స్లోనో లేదంటే ఇతరత్ర సంస్థల్లోనూ వ్యర్థంగా పడి ఉన్నాయి. సో వీటిని బయటికి తీసుకురావాలని చెప్పి ఆర్థికవేత్తలు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారు దాని మీద కసరత్తు చేస్తున్నారు. మరి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం కోసం అందరూ యాక్టివేట్ అయ్యి ఒక ఉద్యమాలు తీసుకొస్తే తప్ప ఈ అమౌంట్ రాదు. లేదంటే ఎవరికి వాళ్ళు దాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు అందుకే కొన్ని సంవత్సరాలుగా పెరిగిపోయింది అది. సో ఈ అమౌంట్ బయటికి తీయాలా అవసరం లేదా, తీయటానికి ప్రత్యేక చట్టం తీసుకురావాలా నరేంద్ర మోడీ గారు లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు.